కోల్కతాలోని సాల్ట్ లేక్ స్టేడియంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అర్జెంటీనా ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ పర్యటన సందర్భంగా నిర్వాహకులు వైఫల్యంపై అభిమానులు మండిపడ్డారు. మెస్సీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడతాడని టికెట్లు అమ్మేసి ఇప్పుడు మెస్సీని తీసుకొచ్చి పది నిమిషాల్లోనే తిప్పి తీసుకువెళ్లిపోయారంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన అభిమానులు
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
హింసాత్మక ఘటనలకు దిగారు. స్టేడియంలోని కుర్చీలను విరగ్గొట్టి గ్రౌండ్లోకి విసిరేశారు. బ్యానర్లను, ఫ్లెక్సీలను చింపేశారు. వందలాది మంది అభిమానులు గ్రౌండ్లోకి బారికేడ్లు దాటి దూసుకొచ్చి పెద్ద పెద్ద టెంట్లను కూలదోశారు. నిర్వాహకుల తీరును నిరసిస్తూ ఆందోళనకు దిగిన అభిమానులను కట్టడి చేసేందుకు పోలీసులు విఫలయత్నం చేస్తున్నారు. మెస్సీ మ్యాచ్ ఆడకపోవడం, కేవలం పది నిమిషాలు మాత్రమే గ్రౌండ్లో ఉండడం, అది కూడా కనీసం అభిమానులకు మెస్సీ కనబడకుండా చుట్టూ వీఐపీలు, ఫిల్మ్ స్టార్స్ చుట్టేయడంతో సామాన్య అభిమానులకు కడుపు రగిలిపోయింది. హింసాత్మక ఘటనలకు దిగారు.
যে শুটটা করেছে পিকটা পাঠিয়ে দেবো। চেয়ারটা মারছে ভেঙে দিল, ভেঙে দিল।